నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పేదలను టార్గెట్ చేసి వాళ్ళ యొక్క ఇబ్బందులను, కష్టాలను ఆసరాగా చేసుకొని వాళ్ళనైతే ఈ యొక్క స్కామ్ లేకైతే లాగుతూ ఉన్నారు. వివరాలేకి వెళ్తే సికింద్రాబాద్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ మోసాలు మరవక ముందే మరో ముఠా ఆగడాలు వెలుగు చూశాయి. కుటుంబ పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులను అవకాశంగా తీసుకొని మహిళల అండాలు గర్భానికి కట్టిన అక్రమార్కుల గుట్టును మెడ్చల్ పోలీసులు రట్టు చేశారు. సరోగసికి అంగీకరించిన వారితో సహా తొమ్మిది మంది పైన కేసు నమోదు చేసి సూత్రధారులైన తల్లి కొడుకులను అరెస్టు చేశారన్నమాట. తల్లి లక్ష్మి మరియు అలాగే నరేందర్ రెడ్డి ఇరవై మూడు సంవత్సరాలు, ఇద్దరిని అరెస్టు చేశారు. పెట్ బషీర్బాద్లో శుక్రవారం రంగారెడ్డి జిల్లా వైద్య శాఖ అధికారి ఉమాగౌరి మరియు పోలీస్ అధికారులు వివరాలు వెల్లడించారు. ఏపీలోని పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందిన నర్రెద్దుల లక్ష్మి భర్త నుంచి విడిపోయింది. మహారాష్ట్రకు వెళ్లిన ఆమె ఫెర్టిలిటీ కేంద్రాలకు అండాల విక్రయం, సరోగసి ద్వారా డబ్బు సంపాదించేది. అక్కడ పిల్లల్ని ఎత్తుకొచ్చి సంతానం లేని దంపతులకు విక్రయించేది. ఈ కేసులో ముంబై పోలీసులు జైలుకు పంపారు. విడుదలయ్యాక హైదరాబాద్కు మకాం మార్చింది. ఐదేళ్ల క్రితం సుచిత్ర కూడలి సమీప న్యూ మాణిక్య నగర్లో భవనం నిర్మించి అక్రమాలకు అడ్డాగా మార్చుకుంది. ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణలో ఏజెంట్లను ఏర్పాటు చేసుకుంది. జేఎన్టీయూలో కెమికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన కుమారుడు నరేందర్ రెడ్డి ప్రధాన ఏజెంటుగా మారాడు. కుమార్తె బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసి ఇటీవల ఇక్కడకు వచ్చింది. లక్ష్మీరెడ్డి నగరంలోని పలు ఫెర్టిలిటీ కేంద్రాలు, ఆసుపత్రులతో సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే లక్ష్మీ మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలోని పలు ఫెర్టిలిటీ కేంద్రాలు, హాస్పిటల్తో సంబంధాలు ఏర్పాటు చేసుకుంది. ఏజెంట్ల ద్వారా పేద కుటుంబాల్లోని మహిళలకు డబ్బు ఆశ చూపి అండాలు, సరోగసి కోసం వీరు ఒప్పందాలు కుదుర్చుకునేవారు. అండం సేకరించిన మహిళలకు వేలల్లో డబ్బులు ఇచ్చేవారు. సరోగసి మహిళను తీసుకొచ్చినందుకు ఫెర్టిలిటీ కేంద్రాలు సంతానం లేని దంపతుల నుంచి పది నుంచి ఇరవై లక్షల రూపాయలు వసూలు చేసేవారు. మహిళలకు కేవలం నాలుగు నుంచి ఐదు లక్షలు మాత్రమే ఇచ్చేవారు. ఆమె ఇంటికి నిత్యం మహిళలు వచ్చిపోతూ ఉండడంతో అనుమానించి స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మేడ్చల్ జిల్లా వైద్యాధికారిని ఉమాగౌరి గారు అలాగే మేడ్చల్ ఎస్టీఓటి ఫెషారిబాద్ పోలీసులకు గురువారం తనిఖీలు నిర్వహించారు. గర్భాధారణ మందులు, హార్మోన్ ఇంజెక్షన్లు, బాండు పేపర్లు, ప్రామిసరీ నోట్లు, ఆరు లక్షల నలభై ఏడు రూపాయల నగదు, ల్యాప్టాప్ స్వాధీనం చేసుకున్నారు. తల్లి కొడుకులు ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళను టార్గెట్ చేసి మాత్రమే వీళ్ళు ఈ దందా సాగిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.